హలో అండి, నమస్తే. నేను మీ Manjula. Welcome back to Nari's Kitchen. ఈరోజు మన వీడియోలో dahi pakora ఎలాగ చేయాలో చూద్దాము. దీనికి నేను గోధుమ పిండి కానీ, మైదా పిండి కానీ, మినప్పప్పు కానీ, అలాగే బేకింగ్ సోడా కూడా వేయకుండా చాలా టేస్టీగా కేవలం 10 అంటే 10 నిమిషాల్లోనే ఈ pakoda ఎలాగ చేయాలో చూపిస్తాను. దీనికోసం అని చెప్పి ఒకరోజు ముందుగా నేను పెరుగు సేమిరేసేసుకునేసి అలాగే ఒక నైట్ అంతా కూడా అలాగే వదిలేశాను. 24 అవర్స్ అలాగే వదిలేయటం వల్ల ఈ పెరుగు అనేది చాలా పుల్లగా తయారైంది. ఇది ఒక అరకప్పు తీసుకునేసి ఒక బౌల్లోకి దాన్ని ఈ విధంగా విస్కర్తో కానీ గరిటె సహాయంతో కానీ బాగా విస్క్ చేయాలి. విస్క్ చేసిన తర్వాత ఇందులో 1.5 కప్పుల బియ్యపిండి తీసుకోవాలి. ఈ బియ్యపిండి అనేది ఒకేసారి వేయకుండా మనము కొద్ది కొద్దిగా వేసుకుంటూ దీన్ని ఈ బాగా కలిసేట్టుగా కలుపుకోవాలన్నమాట. అలాగే ఈ విధంగా కలిపేటప్పుడే మనము ఒక అరకప్పు నీళ్లు కూడా ఇందులో వేసేసుకునేసి ఒకే డైరెక్షన్లో మనము ఈ పిండినంతా కూడా తిప్పాల్సి వస్తుందన్నమాట. ఈ విధంగా తిప్పటం వల్ల మనకు ఉండలు కట్టకుండా పిండి అనేది చాలా స్మూత్గా తయారవుతుంది. అలాగే మీకు పెరుగు అనేది ఎంత పుల్లగా ఉంటే మీకు ఈ pakoda అనేది చాలా బాగా వస్తుంది. విస్కర్తో చేసిన తర్వాత విస్కర్ తీసేసుకునేసి మనము చేత్తో ఈ విధంగా ఒకే డైరెక్షన్లో క్రీమీ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కూడా ఈ విధంగానే దీన్ని కలపాలన్నమాట. కలిపేసిన తర్వాత ఇందులో కారానికి, మీ కారానికి సరిపడేట్లుగా పచ్చిమిర్చి, అలాగే మిరియాల పొడి, కళోంజి, తర్వాత టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసేసుకునేసి ఈ విధంగా కలిపేసుకోవాలి. కళోంజి అంటే ఉల్లిపాయల సీడ్స్ అంటారండి దీన్ని. ఇది అన్ని రెసిపీస్కి చాలా బాగుంటుంది. అలా కాకుండా మీ దగ్గర లేదు అంటే నల్ల నువ్వులు కూడా వేసేసుకునేసి ఇది ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఎలాగ వస్తుందో ఒకసారి ట్రై చేసి చూడాలి. అలాగే మనం ఫస్ట్ టైం pakoda వేసేటప్పుడు నీళ్ళల్లో చేయి తడుపుకునేసి ఈ విధంగా వేడి వేడి నూనెలో చిన్న చిన్న బాల్స్గా మనము ఇందులోకి డిప్ చేసేసేయాలన్నమాట. ఈ డ్రిప్ చేసేటప్పుడు కొంచెము హైటు మనకు కొంచెము మరీ పైనుంచి వేస్తే మీకు పొడవు పొడవుగా వచ్చేస్తుంది. అందువల్ల నూనెకి కొద్దిగా హైటులో నుంచి వేశారంటే మీకు రౌండ్గా బాగా వస్తుందన్నమాట. మనం ఫస్ట్ నుంచి వేస్తున్నాం కాబట్టి కొన్ని పకోడాలు అనేది త్వరగా వేగిపోతాయి. దాన్ని తీసేసుకునేసి ఆ తర్వాత మిగతా పకోడాలన్నీ కూడా మనకు గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు చేసేసుకునేసి మనం పక్కకు తీసేసుకోవటమే. మిగతా పిండిని కూడా సెకండ్ బ్యాచ్గా ఇందులో వేసేసుకునేసి ఇది కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు తీసేసుకోవాలన్నమాట. అంతే, మన dahi pakora అనేది రెడీ అయిపోతుంది. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే పిల్లల లంచ్ బాక్స్లోకి లేదు అంటే టీ టైం స్నాక్స్ గాను ఎవరైనా వస్తున్నారు అంటే 10 నిమిషాల్లోనే ఇది త్వరగా రెడీ అయిపోతుంది. నేను కట్ చేసి చూపించాను, చూసారు కదా, లోపల కూడా ఎంత ప్లఫీగా మనం బేకింగ్ సోడా వేసామా అనేట్లుగా చాలా క్రిస్పీగా అలాగే చాలా స్మూత్గా ఉంటుంది. నోట్లో పెట్టుకుంటూనే కరిగిపోతుందండి. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ సెక్షన్లో మీకు ఎలాగ వచ్చిందో చెప్పండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to Nari's Kitchen. Thanks for watching.